దాంట్లో మొట్టమొదటిగా కంపెనీ ప్రొఫైల్ గురించి వస్తే, ఇది Indian Credit Cooperative Society Limited అనేది ఇది సెంట్రల్ గవర్నమెంట్ ఆథరైజ్డ్గా Central Register of Cooperative Societies పర్మిషన్తో minister of agriculture ద్వారా M S C S Act two thousand two ద్వారా రన్ చేయబడుతుంది. I will repeat repeat again, central government ఆథరైజ్డ్గా Central Register of Cooperative Societies పర్మిషన్తో ministry of agriculture ద్వారా M S C S Act two thousand two ద్వారా ఇది రన్ చేయబడుతుంది. అంటే ప్యూర్లీ సెంట్రల్ గవర్నమెంట్ ఆథరైజ్డ్ అన్నమాట. ఓకే, దీనికి సంబంధించినటువంటి అన్ని రకాల పర్మిషన్స్ మనకు ఉంటాయి. ఇది సెంట్రల్ గవర్నమెంట్ నుంచి వచ్చినటువంటి, గవర్నమెంట్ ఆఫ్ ఇండియా ఇచ్చినటువంటి మనకు సర్టిఫికేట్. ఓకే, సో దీని తర్వాత మనం ఆర్బీఐ గైడ్లైన్స్ ద్వారా రన్ అవుతున్నామని ఆర్బీఐ వాళ్ళు ఇచ్చినటువంటి పర్మిషన్. అండ్ ఇది మినిస్ట్రీ ఆఫ్ అగ్రికల్చర్ ద్వారా మనము మినిస్ట్రీ ఆఫ్ అగ్రికల్చర్ ద్వారా కంట్రోల్ చేయబడుతున్న చెప్పేటువంటి సర్టిఫికేట్ అన్నమాట. సో ఇలాగా మూడు రకాల సర్టిఫికెట్స్ మన దగ్గర ఉన్నాయి. సో ఈ సంస్థ ఎప్పుడు స్టార్ట్ చేయబడింది అంటే ఇరవయో తేదీ ఆగస్టు నెల పంతొమ్మిది వందల తొంభై ఎనిమిదిలో ఈ సంస్థ స్టార్ట్ చేయడం జరిగింది. అంటే ఇప్పటికి ట్వంటీ సిక్స్ ఇయర్స్ కంప్లీట్ అయ్యి ట్వంటీ సెవెంత్ ఇయర్లోకి రన్ అవుతుంది. సో మరి ఈ బ్రా దీని బ్రాంచెస్ ఎక్కడెక్కడ ఉన్నాయంటే టోటల్గా టోటల్ సౌత్ ఇండియా అంటే ఏడు రాష్ట్రాల్లో ఏపీ, తెలంగాణ, కేరళ, కర్ణాటక, తమిళనాడు అండ్ కేంద్రపాలిత ప్రాంతాలైనటువంటి పాండిచ్చేరి, సిల్వాసా, టోటల్గా సెవెన్ స్టేట్స్లో రెండు వందలకు పైగా బ్రాంచ్లు సక్సెస్ఫుల్గా రన్ అవుతున్నాయి. ఇప్పుడు మనము నార్త్ కూడా వెళ్తున్నాం. నార్త్లో గోవా, గుజరాత్, ఢిల్లీ అండ్ మహారాష్ట్రలో ఇంకొక ఐదు వందల బ్రాంచ్లు పెట్టుకోవడానికి మనకి క్లియర్ పర్మిషన్ వచ్చింది. సో ఇప్పుడు నార్త్లో కూడా మనం ఎంటర్ అవుతున్నాం. ఇప్పటికి ఇరవై ఏడు సంవత్సరాల్లో రెండు వందల పైగా మనం బ్రాంచ్లు పెట్టడం జరిగిందంటే, మరి నార్త్లో ఐదు వందల బ్రాంచ్లు పెట్టాలంటే ఇంకొక twenty to twenty five years maximum time పడుతుంది మనకి. సో మరి ఈ సంస్థ యొక్క చైర్మన్ ఎవరు అంటే సౌజన్య అవిరచన్, కేరళలో ఉంటారు. అండ్ ఎండి గారు అయినటువంటి రేవూరి వెంకటరమణ గారు బెంగళూరులో ఉంటారు. అండ్ దీని సిఇఓ యతిన్ గుప్తా గుజరాత్లో ఉంటారు. ఈ ముగ్గురు కూడా ఇండస్ట్రియలిస్ట్ అండి. ఇది company profile and management. So ఏ సంస్థలోకైనా మనము వచ్చే ముందు ఆ సంస్థ సంస్థ యొక్క సేఫ్టీ అండ్ సెక్యూరిటీస్ ఏంటి, లీగాలిటీస్ ఏందనేది తెలుసుకోవాలి. మరి ఆ సంస్థలో ఎలాంటి బెనిఫిట్స్ ఉన్నాయి కస్టమర్స్కి అనేది తెలుసుకోవాలి. దాని తర్వాత మనకి ఎలాంటి ఇన్కమ్ ఉంది, గ్రోత్ ఉంది అని వర్క్ చేసే వ్యక్తులు తెలుసుకోవాలి. సో దీంట్లో మొట్టమొదటి పాయింట్ సేఫ్టీ సెక్యూరిటీకి వస్తే నేను చెప్పాను ఇది సెంట్రల్ గవర్నమెంట్ ఆథరైజ్డ్గా మినిస్ట్రీ ఆఫ్ అగ్రికల్చర్ ద్వారా కంట్రోల్ చేయబడుతుందని. మరి ఇది ఎలా తెలుసుకోవాలి? నవడేస్ అంతా ఆన్లైన్, ఎట్లా అయినా మనము గూగుల్ ద్వారా తెలుసుకోవచ్చు. గూగుల్లో నేషనల్ కోఆపరేటివ్స్ డేటాబేస్ అంటే ఇది సెంట్రల్ గవర్నమెంట్కి సంబంధించినటువంటి multi state cooperative society, hundred to hundred percent safe and secure అయినటువంటి hundred percent well and good so multi state cooperative societies ఈ నేషనల్ కోఆపరేటివ్ డేటాబేస్లో ఉంటాయి. మరి ఇది ఏ వెబ్సైట్ ద్వారా తెలుసుకోవచ్చు అంటే నోట్ చేసుకోండి, W W W dot cooperatives dot G O V అంటే government dot in India. So W W W dot cooperatives dot G O V dot in అనే ఈ వెబ్సైట్ ద్వారా డైరెక్ట్గా నేషనల్ కోఆపరేటివ్ డేటాబేస్లోకి వెళ్ళి మనము సెర్చ్ చేసుకోవచ్చు. దాంట్లో మన రిజిస్ట్రేషన్ ఎంత ఉంటుందంటే ఇక్కడ చూడండి, M S C S C R seventy seven serial number అన్నమాట మంది నైంటీ ఎయిట్లో రిజిస్ట్రేషన్ అయింది కాబట్టి నైంటీ ఎయిట్ అని ఉంటుంది. సో మన registration number M S C S C R seventy seven ninety eight. ఇది స్ట్రైట్గా మనకి ఇచ్చినటువంటి సర్టిఫికెట్లో, సెంట్రల్ గవర్నమెంట్ ఇచ్చినటువంటి సర్టిఫికెట్లో ఇది క్లియర్గా ఉంటుంది మన రిజిస్ట్రేషన్ నెంబర్తో సహా. సో మనకి ఇది hundred hundred percent safe and secure ఒక multi state cooperative society. Okay, ఇప్పుడు నెక్స్ట్ ఏంటంటే కస్టమర్కి ఎలాంటి బెనిఫిట్స్ ఉన్నాయి దీంట్లోనే చెప్తాను. కస్టమర్కి చాలా బెనిఫిట్స్ ఉన్నాయండి. దాంట్లో ముఖ్యమైనటువంటి ఒక ఐదు బెనిఫిట్స్ని మనము మాట్లాడుకుందాం. మొదటగా ఏంటంటే ఇక్కడ మన సంస్థలో ఇండియన్ కోఆపరేటివ్ క్రెడిట్ సొసైటీ లిమిటెడ్లో R Ds, F Ds, multi income schemes, pension schemes, doubling schemes, ఇలాగా నేషనలైజ్డ్ బ్యాంక్స్లో ఎలాంటి స్కీమ్స్ అయితే ఉంటాయో అన్ని రకాల స్కీమ్స్ కూడా మన దగ్గర ఉంటాయి. At the same time post ఆఫీస్లో ఉన్నటువంటి స్కీమ్స్ కూడా మన దగ్గర ఉంటాయి. సో ఇక్కడ మెయిన్గా మనకు ఇన్కమ్ వచ్చేది ఏంటంటే ఎక్కువగా ఇన్కమ్ వచ్చేటువంటి స్కీమ్ మనకి ఆర్డి, రికరింగ్ డిపాజిట్. మరి ఈ రికరింగ్ డిపాజిట్ రకాలు ఏంటి, వాటి వల్ల కస్టమర్స్కి వచ్చే బెనిఫిట్స్ ఏంటి, మనకు వచ్చే బెనిఫిట్స్ ఏంటి చెప్తాను. మొదటగా కస్టమర్ బెనిఫిట్స్. ఆర్డి కట్టడం వల్ల కస్టమర్కి ఎలాంటి బెనిఫిట్స్ వస్తాయని ఇన్ డీటెయిల్గా మీకు చెప్తాను. దాంట్లో ఆర్డి అంటే ఏంటంటే అందరికీ తెలిసిందే, రికరింగ్ డిపాజిట్. లైక్ పోస్ట్ ఆఫీస్లో ఏ విధంగా అయితే మంత్లీ నెల నెల ఆర్డి కట్టుకుంటుంటామో అదే విధంగా మనం ఇక్కడ పే చేసుకోవచ్చు. మరి అక్కడికి ఇక్కడికి మనకు డిఫరెన్స్ ఏంటి చెప్తాను చెప్తాను. సో ఫస్ట్ బెనిఫిట్ ఏంటంటే కస్టమర్కి మన దగ్గర రికరింగ్ డిపాజిట్స్ అకౌంట్స్ అనేవి మినిమం ఫైవ్ హండ్రెడ్ రూపీస్ నుంచి మ్యాక్సిమం అన్లిమిటెడ్ వరకు మనము పే చేసుకోవచ్చు. అన్లిమిటెడ్. ఇప్పుడు పోస్ట్ ఆఫీస్లో కానీ నేషనలైజ్డ్ బ్యాంక్స్లో మంత్లీ ఒక ఫిఫ్టీ థౌసండ్ కంటే ఎక్కువ పే చేసుకోలేము, అది మ్యాక్సిమం అంట అన్నమాట. కానీ మరి డబ్బులుండే వ్యక్తులు పే చేసుకోవాలంటే ఎలా అంటే మళ్ళాంటి మల్టీ స్టేట్ కోఆపరేటివ్ సొసైటీస్లో చేసుకోవచ్చు. మన దగ్గర మినిమం ఫైవ్ హండ్రెడ్ ఐదు వందల రూపాయల నుంచి అన్లిమిటెడ్ అమౌంట్ అనేది ఆర్డి అకౌంట్గా కానీ లేకుంటే ఫిక్స్డ్ డిపాజిట్ అకౌంట్గా కానీ మనము డిపాజిట్ చేసుకోవచ్చు. ఈ అన్లిమిటెడ్ ఆప్షన్ అనేది ఫస్ట్ అడ్వాంటేజ్. ఎంత అమౌంట్ అయినా సరే మనము పే చేసుకోవచ్చు మన సంస్థలో. అండ్ రెండో బెనిఫిట్ ఏంటంటే కట్టే కస్టమర్కి ఈ విధంగా ఆర్డీ కట్టే కస్టమర్కి మనము twelve point five percent rate of interest ఇస్తాం, అంటే ఒక రూపాయి నాలుగు పైసలు. అండ్ సీనియర్ సిటిజన్కి వచ్చి థర్టీన్ పర్సెంట్ అంటే ఒక రూపాయి ఎనిమిది పైసలు మనం ఇవ్వడం జరుగుతుంది. మరి ఎగ్జాంపుల్గా ఒక టూ థౌజండ్ రూపీస్ ఆర్డీని customer two thousand rupees R D customer pay చేస్తే అతనికి వచ్చే బెనిఫిట్స్ చెప్తాను. ఫర్ ఎగ్జాంపుల్, ఒక వ్యక్తి రెండు వేల రూపాయలు ఆర్డీ కడుతున్నాడు మనకి. మన దగ్గర ఆర్డీలు మొదటి సంవత్సరం అంటే వన్ ఇయర్ నుంచి సెవెన్ ఇయర్స్ వరకు ఉంటాయండి. ఏదైనా మనం ఆర్డీ పే చేసుకోవచ్చు. అయితే మ్యాక్సిమం బెనిఫిట్స్ వచ్చి సెవెన్ ఇయర్స్ ఆర్డీలో ఉంటాయి. దాని గురించి మీకు డీటెయిల్గా చెప్తాను. ఒక కస్టమరు రెండు వేల రూపాయల ఆర్డీ ఏడు సంవత్సరాల కాలం పాటు కడుతుంటే, ఏడు సంవత్సరాల కాలం అంటే పన్నెండేళ్ళు ఎనభై నాలుగు నెలలు, ఎనభై నాలుగు నెలలు ప్రతి నెల రెండు వేల రూపాయలు కస్టమర్ కడుతున్నాడంటే అతను సెవెన్ ఇయర్స్కి ఎంత పే చేస్తాడంటే మనకి ఎనభై నాలుగు నెలలు ఇంటూ రెండు వేల రూపాయలు అంటే లక్ష అరవై ఎనిమిది వేలు పే చేస్తాడు మనకి. అంటే ఎనభై నాలుగు నెలలకు లక్ష అరవై ఎనిమిది వేలు మనకు కడతాడు. మరి వీళ్ళకి ఎంత ఇంట్రెస్ట్, రేట్ ఆఫ్ ఇంట్రెస్ట్ ఎంత ఇస్తామంటే ట్వెల్వ్ పాయింట్ ఫైవ్ పర్సెంట్ అంటే రూపాయి నాలుగు రూపాయి నాలుగు పైసలు చొప్పున జనరల్గా అందరికి ఇస్తాము. సీనియర్ సిటిజన్కి థర్టీన్ పర్సెంట్ ఇస్తాము, రూపాయి ఎనిమిది పైసలు. ఎక్కువ మంది జనరల్ పీపుల్ అంటే ట్వెల్వ్ పాయింట్ ఫైవ్ పర్సెంట్ తీసుకునే వ్యక్తులు ఎక్కువగా ఉంటారు కాబట్టి దాని గురించి చెప్తాను. ట్వెల్వ్ పాయింట్ ఫైవ్ పర్సెంట్ చొప్పున ఈ రెండు వేలు ఆర్డీ కట్టేటువంటి కస్టమరు లక్ష అరవై ఎనిమిది వేలు కడితే వీళ్ళకి టోటల్గా ఎంత ఇంట్రెస్ట్ వస్తుందంటే ఈ ఏడు సంవత్సరాల కాలానికి తొంభై ఏడు వేల తొమ్మిది వందల ఇరవై ఏడు రూపాయలు. I will repeat again, ninety seven thousand nine twenty seven rupees వాళ్ళకి ఇంట్రెస్ట్ రావడం జరుగుతుంది. కంపౌండింగ్ ఇంట్రెస్ట్ అంటే వడ్డీ, చక్రవడ్డీ, బారు వడ్డీ అంటారు కదా, ఆ విధంగా కంపౌండ్ ఇంట్రెస్ట్ రావడం జరుగుతుంది. వీళ్ళు కట్టే డబ్బులు లక్ష అరవై ఎనిమిది వేలు, తొంభై ఏడు వేల తొమ్మిది వందల ఇరవై ఏడు రూపాయలు, రెండు కలిపితే రెండు లక్షల అరవై ఐదు వేల తొమ్మిది వందల ఇరవై ఏడు రూపాయలు వాళ్ళకి రావడం జరుగుతుంది. ఇది మనము క్లియర్గా వాళ్ళకి బాండ్ ఇస్తాం, గ్యారంటీడ్ ఫండ్ అన్నమాట. ఈ విధంగా మనం ఎంత అమౌంట్ అయితే ఇస్తున్నామో ఇది గ్యారంటీడ్ ఫండ్. ఈ విధంగా రెండు లక్షల అరవై ఐదు వేల తొమ్మిది వందల ఇరవై ఏడు అని రాసిస్తాం. దీంట్లో కస్టమర్ ఎప్పుడు కట్టాడు, ఎంత అమౌంట్ కడుతున్నాడో, మెచ్యూరిటీ ఎప్పుడు వస్తుంది అనేది క్లియర్గా ఈ బాండ్లో ఉంటుంది. మన విధంగా బాండ్ ఇస్తాం. సో మరి ఈ విధంగా లక్ష అరవై ఎనిమిది వేలు కట్టే వాళ్ళకి తొంభై ఏడు వేల తొమ్మిది వందల ఇరవై ఏడు రూపాయలు వడ్డీ కలిపి రెండు అరవై ఐదు వస్తుంది అన్నాను కదా. మరి ఈ ninety seven thousand nine twenty seven ఎన్ని రోజులకు వచ్చిందంటే ఎనభై నాలుగు నెలలకు వచ్చింది. సో వచ్చిన వడ్డీని ఈ తొంభై ఏడు వేల తొమ్మిది వందల ఇరవై ఏడు రూపాయల వడ్డీని ఎనభై నాలుగు నెలలతోటి మనము డివైడ్ చేస్తే నెలకి ఎంత వస్తుందంటే పదకొండు వందల అరవై ఐదు రూపాయలు వాళ్ళకి ఆన్ అండ్ యావరేజ్గా వచ్చినట్టు. ఓకేనా? కంపౌండింగ్ ఇంట్రెస్ట్ వస్తుంది కాబట్టి ఈ విధంగా తొంభై ఏడు వేల చిల్లర వడ్డీ వచ్చింది. సో నెలకు పదకొండు వందల అరవై ఐదు రూపాయలు వడ్డీ యాడ్ అయినట్టు తొంభై ఏడు వేలను ఎనభై నాలుగు నెలలతో డివైడ్ చేస్తే అంటే రెండు వేలలో ఫిఫ్టీ పర్సెంట్ అంటే వెయ్యి రూపాయలు, ఇంకొక నూట అరవై ఐదు రూపాయలు అంటే eight point two nine percent. టోటల్గా ఒక రెండు వేలు కట్టే కస్టమర్కి ఆ రెండు వేలల్లో యాభై ఎనిమిది పాయింట్ రెండు తొమ్మిది శాతం అంటే పదకొండు వందల అరవై ఐదు రూపాయలు యావరేజ్గా ప్రతి నెల వాళ్ళకి యాడ్ అయినట్టు. ఎందుకంటే ఎనభై నాలుగు నెలలకి తొంభై ఏడు వేలు వడ్డీ వచ్చింది కాబట్టి దాన్ని డివైడ్ చేస్తే వీళ్ళకి are and యావరేజ్గా పదకొండు వందల అరవై ఐదు యాడ్ అయినట్టు. ఇప్పుడు ఎగ్జాంపుల్ ఒక అతను పదివేలు కడుతున్నాడు అనుకోండి, వాళ్ళు ఎనిమిది లక్షల నలభై వేలు కడతారు ఏడు సంవత్సరాలకి. వీళ్ళకి పదమూడు లక్షల ఇరవై తొమ్మిది వేల ఆరు వందల ముప్పై నాలుగు రూపాయలు మెచ్యూరిటీ రావడం జరుగుతుంది. ఈ వచ్చిన మెచ్యూరిటీ నుంచి కట్టిన ఎనిమిది లక్షల నలభై వేలు తీసేస్తే నాలుగు లక్షల ఎనభై వేల రూపాయలు ఎనభై తొమ్మిది వేల రూపాయలు వడ్డీ వస్తుంది. అంటే టోటల్గా ఎనభై నాలుగు నెలలకు డివైడ్ చేస్తే అతను పదివేలు కట్టిన ప్రతి నెల వాళ్ళకి ఐదు వేల ఎనిమిది వందల ఇరవై ఎనిమిది రూపాయలు యాడ్ అయినట్టు. అంటే ఎంత ఆర్డీ అమౌంట్ కట్టిన దాంట్లో యాభై ఎనిమిది పాయింట్ రెండు తొమ్మిది శాతం వడ్డీ వస్తుంది. ఇంత వడ్డీ ఇచ్చే సంస్థ ఇండియాలో మనం మాత్రమే. ఇది కస్టమర్కి గ్రేట్గా చెప్పొచ్చు. ఎంతైతే ఆర్డీ కడుతున్నామో దాంట్లో యాభై ఎనిమిది పాయింట్ రెండు తొమ్మిది శాతము వడ్డీ యాడ్ అవుతుంది. అంటే ఇక్కడ లక్ష అరవై ఎనిమిది వేలల్లో యాభై ఎనిమిది పాయింట్ రెండు తొమ్మిది శాతం అంటే వాళ్ళకి తొంభై ఏడు వేల తొమ్మిది వందల ఇరవై ఏడు రూపాయలు వాళ్ళకి వడ్డీ రాదు. ఇది చాలా గ్రేట్ బెనిఫిట్. ఇండియాలో ఇంత రేట్ ఆఫ్ ఇంట్రెస్ట్ ఇచ్చి ఇంత మంచి బెనిఫిట్ ఇచ్చే సంస్థ మనది మాత్రమే అని నేను చాలా గర్వంగా చెప్తున్నాను. అండ్ రెండో బెనిఫిట్ ఏంటంటే వీళ్ళకి సిబిల్ స్కోర్ లేకుండా మనము లోన్లు ఇవ్వడం జరుగుతుంది. అంటే ఎలాంటి సిబిల్ స్కోర్ని కన్సిడర్ చేయకుండా వీళ్ళకి మనము లోన్స్ ఇస్తాం. మన దగ్గర ఎవరైతే ఆర్డీ అమౌంట్ ఆర్డీ రెగ్యులర్గా నెలల్లా కట్టుకుంటున్నారో వీళ్ళకి అవసరమైతే మనము సిబిల్ స్కోర్ లేకపోయినా మనం లోన్ ఇవ్వడం జరుగుతుంది. మరి ఇండియాలో ఉన్నటువంటి అన్ని రకాల సంస్థలు కూడా సిబిల్ స్కోర్ని కన్సిడర్ చేసుకొని లోన్ ఇస్తున్నాయి. కానీ మరి ఈ ఇండియన్ కోఆపరేటివ్ క్రెడిట్ సొసైటీ limited అనేది ఏంటి, మరి సిబిల్ స్కోర్ లేకుండా లోన్ ఇస్తుంది అన్న ఒక ఆలోచన, అనుమానం కూడా మీకు రావచ్చు. సో ఆ డౌట్ క్లియర్ చేస్తాను మీకు. ఏంటంటే ఇండియాలో సెంట్రల్ గవర్నమెంట్ వాళ్ళు ఏం చేశారంటే ఒక సర్వే నిర్వహించారు. అసలు సిబిల్ స్కోర్ డౌన్ ఫాల్ కావడానికి రీజన్ ఏంటని వాళ్ళు ఒక సర్వే చేస్తే ఆ సర్వేలో తేలింది ఏంటంటే ఇండియాలో ninety five percent of the people doesn't have a good CIBIL score. Good CIBIL score అంటే ఎంతండి? ఏడు వందల యాభై గుడ్ సిబిల్ స్కోర్. ఎంతమందికి లేదు? తొంభై శాతం మందికి లేదు. మరి ఈ తొంభై శాతములో ఎందుకు డౌన్ ఫాల్ అయింది అని చూస్తే దీంట్లో eighty five percent of the people ఏంటంటే వీళ్ళు కరోనా టైంలో వీళ్ళ సిబిల్ స్కోర్ పోగొట్టుకోవడం జరిగింది. అంటే మంచిగా రెగ్యులర్గా కట్టే వ్యక్తులు కూడా వాళ్ళ సిబిల్ స్కోర్ని పోగొట్టుకోవడం జరిగింది కట్టుకోలేక కరోనా టైంలో. అండ్ వేరే వాళ్ళకి షూరిటీలు పెట్టి కూడా ఈ ఎయిటీ ఫైవ్ పర్సెంట్ వాళ్ళ సిబిల్ స్కోర్ను పోగొట్టుకోవడం జరిగింది. అంటే ఎలాంటి పొరపాటు చేయకుండా కరోనా ఎయిటీ ఫైవ్ పర్సెంట్ తెప్పించింది కాదు, మరి వేరే వాళ్ళు నిన్ను నమ్మి షూరిటీ పెట్టడం కూడా వీళ్ళు చేసినటువంటి పొరపాటు కాదు. అంటే పొరపాటు చేయకుండా eighty five percent of the people CIBIL score పోగొట్టుకున్నారు. అండ్ ఇంకొక ఫైవ్ పర్సెంట్ ఏంటంటే క్రెడిట్ కార్డ్ బిల్స్ ఇన్ టైంలో పే చేయక వాళ్ళు కట్టారు, కానీ ఏంటంటే ఈ రోజు కట్టాల్సింది రేపు, రేపు కట్టాల్సింది ఎల్లుండి, ఆ విధంగా కట్టడం వల్ల ఏం జరిగిందంటే వాళ్ళ సిబిల్ స్కోర్ డౌన్ ఫాల్ అయిపోయింది. ప్లస్ సిబిల్ ఎంక్వైరీ అంటారు, అంటే లోన్ ఎక్కడన్నా వస్తుందా అని వీళ్ళ Aadhaar card, PAN card loan తీసుకునేటప్పుడు డిఫరెంట్ డిఫరెంట్ ఫినాన్షియల్ సెక్టార్స్ ఇవ్వడం వల్ల వాళ్ళు లోన్ వస్తుందా లేదా అని చెక్ చేసినందుకు కూడా ఒకసారి చెక్ చేస్తే ఫైవ్ పాయింట్స్ అనే మైనస్ అవుతుంది. ఇలాగా ఇంకో ఫైవ్ పర్సెంట్ వాళ్ళ సిబిల్ స్కోర్ పోగొట్టుకున్నారు. అండ్ ఎయిటీ ఫైవ్ ప్లస్ ఒక ఫైవ్ పర్సెంట్ నైంటీ పర్సెంట్ ఎలాంటి పొరపాటు చేయలేదు. ఇంకో ఫైవ్ పర్సెంట్ ఉన్నారు. వీళ్ళు ఏంటంటే ఎన్పిఏ కేసెస్ అంటారు బ్యాంక్, మన బ్యాంక్ లాంగ్వేజ్లో. అంటే వీళ్ళు ఉద్దేశపూర్వకంగా లోన్లు తీసుకుని ఎగవేతదారులు, ఇంటెన్షనల్ చీటర్స్ అంటారు. మరి ఇలాంటి ఐదు శాతం మంది మోసగాళ్ళ గురించి మరి ఒక తొంభై శాతం మంచి వ్యక్తులకు ఇది ఎలాంటి పొరపాటు చేయకుండా వాళ్ళ సిబిల్ స్కోర్ పో పోగొట్టుకున్నటువంటి ఒక తొంభై శాతం మంచి వ్యక్తులకి లోన్లు ఇవ్వకపోతే మన గవర్నమెంట్ ఎలా, ఇండియా గవర్నమెంట్ ఎలా డెవలప్ అవుతుందని సెంట్రల్ గవర్నమెంట్ వాళ్ళు ఏం చేశారంటే మనలాంటి మల్టీ స్టేట్ కోఆపరేటివ్ సొసైటీస్ అయినటువంటి దీంట్లో కూడా multi state cooperative society, credit cooperative societies అయినటువంటి మన ఇండియన్ కోఆపరేటివ్ లాంటి సంస్థలకి స్పెషల్ అప్రూవల్ ఇవ్వడం జరిగింది. మీరు సిబిల్ స్కోరు చాలా మంది ఇలా చాలా కారణాల వల్ల పొరపాటు చేయకుండా పోగొట్టుకున్నారు, చాలా మంచి వ్యక్తులు కూడా సొసైటీలో ఉన్నారు, అలాంటి వ్యక్తుల్ని మీరు అబ్జర్వ్ చేసి లోన్స్ ఇవ్వండి అని చెప్పి మనకు స్పెషల్ అప్రూవల్ ఉంది. కాబట్టే మనం సిబిల్ స్కోర్ లేకపోయినా లోన్స్ ఇస్తున్నాం. ఇది కూడా కస్టమర్కి చాలా గ్రేట్గా చెప్పొచ్చు మన సంస్థ గురించి, ఎందుకంటే ఇండియాలో ఎవరు కూడా ఈ విధంగా ఇవ్వరు. అండ్ నాలుగో బెనిఫిట్ ఏంటంటే లోన్స్. ఇదేనండి మెయిన్గా ఇంపార్టెంట్ మీరు నోట్ చేసుకోవాల్సింది. లోన్స్ ఎలా ఇస్తారు? మరి ఒక చిన్న స్థాయి వ్యక్తికి పెద్ద లోన్ ఇస్తే కట్టలేడు, అండ్ పెద్ద స్థాయి వ్యక్తికి చిన్న లోన్ ఇస్తే సరిపోదు. మరి వీళ్ళు ఎలా, మనం వాళ్ళ స్థాయిని ఎలా నిర్ధారించాలి? వీళ్ళకు లోన్లు ఇవ్వాలంటే మరి వాళ్ళ స్థాయిని నిర్ధారించి వాళ్ళ చిన్న స్థాయి ఎవరు వ్యక్తి ఎవరు, పెద్ద స్థాయి వ్యక్తి ఎవరు, వీళ్ళు ఎలా పే చేసుకున్నారని వాళ్ళ స్థాయిని నిర్ణయించి మనం లోన్ ఇవ్వాలి. సో మన దగ్గర ఇప్పటిదాకా మాట్లాడుకున్నాం ఒక రెండు వేల రూపాయలు అతి చిన్న కస్టమర్. ఈ కస్టమరు మన దగ్గర రెగ్యులర్గా ఒక సెవెన్ ఇయర్స్ ఫైవ్ ఇయర్స్ వాళ్ళు పే చేసుకుంటుంటారు. వాళ్ళ వాళ్ళ స్థాయికి తగ్గట్టు అమౌంట్ కానీ, వాళ్ళకి వాళ్ళ సమస్యల్ని బట్టి కానీ వాళ్ళు ఆర్డీ ఇయర్ని టెన్యూర్ని డిక్లేర్ చేసుకోవడం జరుగుతుంది. సపోజ్ ఒక సెవెన్ ఇయర్స్ ఆర్డీనే కట్టుకున్నారు అనుకుందాం. వీళ్ళు రెగ్యులర్గా మన దగ్గర ఆర్డీ రెండు వేల రూపాయల ఆర్డీ రెగ్యులర్గా పే చేస్తుంటే మనం వీళ్ళకి పన్నెండు నెలల కాలం తర్వాత అంటే వన్ ఇయర్ తర్వాత వీళ్ళకి మనం లోన్ ఇవ్వడం జరుగుతుంది. ఎంత లోన్ ఇస్తామంటే వాళ్ళు వన్ ఇయర్కి just two thousand rupees pay చేసే వ్యక్తి సంవత్సరానికి ఇరవై నాలుగు వేల రూపాయలు పే చేస్తారు. పన్నెండు నెలలు పన్నెండు నెలలు ఇంటూ రెండు వేల రూపాయలు ఇరవై నాలుగు వేలు పే చేస్తారు. వీళ్ళకి ఎంత లోన్ మనం ఇవ్వడం జరుగుతుందంటే డబల్ అమౌంట్ ఇస్తాం. వీళ్ళు ఎంతైతే పే చేశారో దానికి డబల్ అమౌంట్, ఇరవై నాలుగు వేలు పే చేశారు కాబట్టి వాళ్ళకు నలభై ఎనిమిది వేల రూపాయలు మనం లోన్ ఇవ్వడం జరుగుతుంది. అంటే రౌండ్ ఫిగర్ ఒక యాభై వేలు వాళ్ళకు మనం లోన్ ఇస్తాం. ఇలాగ నాలుగు వేలు కట్టుకునే వ్యక్తికి లక్ష రూపాయలు, ఇంకా ఎక్కువ అమౌంట్ కట్టుకునే వ్యక్తికి ఇంకా పెద్ద అమౌంట్. వాళ్ళు ఎంతైతే ఆర్డీ అమౌంట్ పే చేస్తారో వాళ్ళకు ఒక వన్ ఇయర్ టెన్యూర్ తర్వాత మనము లోన్ ఇవ్వడం జరుగుతుంది. ఇలాగా ఆ లోన్ కంప్లీట్ అయిపోయింది. మొదటగా ఒక రెండు వేల వ్యక్తి గురించే మాట్లాడదాం. రెండు వేలు తీసుకున్న వ్యక్తి, కట్టే వ్యక్తి లోన్ తీసుకుని ఒక యాభై వేలు లోన్ తీసుకుని వన్ ఇయర్ తర్వాత ఆ లోన్ అమౌంట్ పే చేస్తూ ఆ at the same time R D amount కూడా పే చేయాలి. ఇలాగ ఆ లోన్ కంప్లీట్ అయ్యేసరికి ఇంకొక వన్ ఇయర్ పే చేసి ఉంటాడు, అంటే ఒక యాభై వేలు పే చేసి ఉంటాడు. అంటే నెక్స్ట్ లోన్ అతనికి వన్ ల్యాక్ వస్తుంది అన్నమాట. ఇట్లాగా ఒక లోన్ కంప్లీట్ అయ్యాక ఇంకొక లోన్ మనము హయ్యర్ అమౌంట్ వచ్చి తీసుకున్న లోన్కి ఇంకా హయ్యర్ అమౌంట్ ఇవ్వడం జరుగుతుంది. ఇలా కొంచెం పెద్ద అమౌంట్ కట్టుకుంటే ఇంకా పెద్ద లోన్లు వచ్చే అవకాశం ఉంది. ఇలా ఈ విధంగా ఆర్డి మీద లోన్ ఇచ్చేటువంటి ఏకైక సంస్థ ఇండియాలో మనం మాత్రం, ఇంకెవ్వరు ఇవ్వరండి. పోస్ట్ ఆఫీస్లో ఇస్తారు, కానీ ఎంత ఇస్తారంటే ఒక ఆర్డి అమౌంట్ పే చేస్తూ ఉంటే ఒక త్రీ ఇయర్స్ టెన్యూర్ తర్వాత వాళ్ళు కట్టిన దాంట్లో జస్ట్ ఫార్టీ పర్సెంట్ మాత్రమే ఇస్తారు. వాళ్ళు కట్టిన అమౌంట్లో ఫార్టీ పర్సెంట్ మాత్రమే ఇస్తారు. కానీ మనము వాళ్ళు పే చేసిన అమౌంట్కి మనము డబుల్ ఇవ్వడం జరుగుతుంది, టూ టైమ్స్ ఇవ్వడం జరుగుతుంది, టూ టైమ్స్ అంటే రెండు రెట్లు ఇవ్వడం జరుగుతుంది. సో ఎంత ఆర్డీ అమౌంట్ కట్టుకుంటే అంత వాళ్ళకు బెనిఫిట్ అన్నమాట. సో ఇలాగా ఆర్డీ అకౌంట్ మీద లోన్ ఇచ్చే ఏకైక సంస్థ మనమే అని చెప్పని మనం చాలా గ్రేట్గా చెప్పుకోవచ్చు. ఈ విధంగా కస్టమరు రెగ్యులర్గా ఆర్డీ పే చేస్తుంటే మంచి ఇంట్రెస్ట్తో పాటు లోన్స్తో పాటు వీళ్ళకి రెండు లక్షల రూపాయల యాక్సిడెంటల్ ఇన్సూరెన్స్ కూడా ఫ్రీగా వాళ్ళకి ఇవ్వడం జరుగుతుంది. యాక్సిడెంటల్ ఇన్సూరెన్స్ రెగ్యులర్గా ఒక ఆరు నెలల కాలం పాటు వాళ్ళు రెగ్యులర్గా పే చేసుకుంటూ ఉంటుంటే వాళ్ళకి ఏడవ నెల నుంచి వాళ్ళకి ఇన్సూరెన్స్ అనేది మనం క్లెయిమ్ చేస్తాం, యాక్సిడెంటల్ ఇన్సూరెన్స్. ఈ విధంగా మొదటి బెనిఫిట్ ఏంటంటే కస్టమర్లకి వాళ్ళు మినిమం ఐదు వందల నుంచి అన్లిమిటెడ్ అమౌంట్ ఎంతైనా ఆర్డీ పే చేసుకోవచ్చు. ప్లస్ ఒక చిన్న అమౌంట్ రెండు వేల రూపాయల ఆర్డీ కట్టే వ్యక్తులు కూడా ఎంత అమౌంట్ పే చేసినా వాళ్ళకి యాభై ఎనిమిది పాయింట్ రెండు తొమ్మిది శాతం వడ్డీ వస్తుంది. అంటే రెండు వేల రూపాయల్లో యాభై ఎనిమిది పాయింట్ రెండు తొమ్మిది శాతం అంటే పదకొండు వందల అరవై ఐదు రూపాయలు వాళ్ళకి ప్రతి నెల వాళ్ళకు యాన్ అండ్ యావరేజ్ గా వడ్డీ యాడ్ అయినట్టు. అండ్ మూడో బెనిఫిట్ ఏంటంటే సిబిల్ స్కోర్ లేకుండా మనం లోన్స్ ఇవ్వడం జరుగుతుంది. లోన్స్ ఎంత ఇస్తున్నాము అంటే నాలుగో బెనిఫిట్, ఎంతైతే వాళ్ళు ఆర్డీ అమౌంట్ పే చేస్తారో దానికి డబుల్ ఇవ్వడం జరుగుతుంది. ఆ లోన్ క్లియర్ అయ్యాక మళ్ళీ ఆ లోన్ క్లియర్ అయ్యే టైంకి ఎంతైతే పే చేస్తున్నారో మళ్ళీ డబల్ ఇవ్వడం జరుగుతుంది. ఇట్లాగా వాళ్ళకి లోన్ అనేది రెగ్యులర్ గా ఇవ్వడం జరుగుతుంది. అయితే వాళ్ళ రీపేమెంట్ ట్రాక్ రికార్డ్ చాలా బాగుంటే మనం ఇంకా వాళ్ళకి ఎలాంటి లోన్స్ ఇస్తామంటే మార్టిగేజ్ లోన్స్, హౌసింగ్ లోన్ ఇలాంటి లోన్స్ కూడా ఇస్తాం. మన దగ్గర ఒకసారి లోన్ తీసుకొని రెగ్యులర్ గా పేమెంట్ చేసినటువంటి వ్యక్తులకి మనము housing loan, mortgage loan up to అవసరమైతే వన్ కరోడ్ రూపీస్ దాకా కూడా మనం ఇవ్వడం జరుగుతుంది. And last and fifth benefit ఏంటంటే రెండు లక్షల రూపాయల యాక్సిడెంటల్ ఇన్సూరెన్స్ కూడా మనకి వాళ్ళకు ఫ్రీగా మన సంస్థ తరఫున మనము ఇవ్వడం జరుగుతుంది. సో ఇలాంటి మంచి ఐదు రకాల బెనిఫిట్స్ ఉన్నాయి, ఎక్కడా లేనటువంటి.